ఉచితంగా బస్సు సౌకర్యం కలిగించినాం. మిగతా ఆరు గ్యారంటీలు కూడా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతా ఉంది. ప్రభుత్వం మారింది. ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ప్రజలకు సేవ చేయడానికి అధికారులు కూడా వారి వ్యవస్థను మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పిన ఈ కరీంనగర్ ఇందిరాగాంధీ చౌక్ వేదిక నుంచి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పక్షాన అడుగుతా ఉన్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మీరు హాస్పిటల్లో ఉన్నారు, మర్యాదగా మిమ్మల్ని అందరూ చూడడానికి వచ్చినాం. కానీ ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, మీ కుమారుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. ఇవాళ మీ శాసనసభ్యుడు మాజీ మంత్రి ప్రొఫెసర్ కడియం శ్రీహరి గారు మా ప్రభుత్వాన్ని కూలుస్తా అంటా ఉన్నాడు. ఇది మీరు చెప్పమన్న మాటనా? అధికారికంగా మాట్లాడుతా ఉన్నాడా? కాకపోతే అధికారం కాకపోతే మీరు ఆయన ఎందుకు మందలిస్తలేరు? జవాబు చెప్పాలని ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఏర్పడి ఆరు రోజులు కూడా కాకపోతే నీ శాసనసభ్యుడు అవివేకంగా మాట్లాడుతుంటే ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ అని అడుగుతా ఉన్నాం. కనీసం నీ ఎల్బీ నగర్ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డికున్న అవగాహన కూడా మీకు లేదా? కనీసం ఈ ప్రభుత్వం ఆరు నెలలు ఏం చేస్తుందో చూడాలి తప్ప మనం మాట్లాడొద్దని చెప్తా ఉంటుంటే నీ కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నట. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు రోజులు కాలే, చింతగడ్డ కాదు. భవిష్యత్తులో కాంగ్రెస్ ముట్టుకుంటే ఏమైతుంది? కాంగ్రెస్ ముట్టుకుంటే ఏమైతుంది? జాగ్రత్త అనే మాట చెప్తా ఉన్నా ఈ వేదిక నుంచి.